Part 1, part 2 video చూసేశారు. ఇప్పుడు పార్ట్ 3 వీడియో చూపించబోతున్నా. ముందుగా మనం గుడిని క్లోజ్ చేద్దాము. కొండపై అన్ని ప్లేసెస్ని ఈ వీడియోలో కవర్ చేశాను, చూపించాను, వాటి గురించి ఎక్స్‌ప్లెయిన్ చేశాను. మీరు కూడా చూడండి, ఆనందించండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.
చెట్లు ఇక్కడ ఈ ప్లేస్ అంతా తీసుకుంటే ఒక మంచి భవనాన్ని నిర్మించవచ్చు మనం. తర్వాత దీని పైనుంచి పైకి ఎక్కే ట్రై అయితే చేద్దాం మనము. చూద్దాం ఎలా ఉంటుందేమో. పైకి ఒకసారి ఎక్కి చూపిస్తాను నేను. ఓకే, రైట్, ఇదిగోండి చూసుకోండి. సో ఇక్కడ ఈ పైకి కూడా వెళ్దాం మనము. That's it. ఇక్కడ తాండా అన్నాను కదా, ఆ తాండా ఇలా కనిపిస్తుంటుంది. సో ఈ గుట్టలన్నీ మామూలుగా ఎక్కవాళ్ళము. ఇంకెప్పుడైనా సో టైం ఉన్నప్పుడు వ్లాగ్ చేస్తాను. ఇప్పుడైతే నేను వెళ్ళాలి, సిటీకి వెళ్ళిపోవాలి, వర్క్ ఉంది రేపు యాజ్ యూజువల్ స్కూలు. ఈ మధ్యలో చూసుకోండి. సో వెళ్ళొచ్చు, ఇది చూసుకోండి ఈ మధ్యలో. సో ఇలా వెళ్ళొచ్చు. ఆ పైకి కూడా ఎక్కే ప్రయత్నం చేద్దాం మనము. ఆ పైకి ఎక్కొచ్చు. తర్వాత ఇదంతా ప్రతి గుండు మేము ఎక్కామన్నట్టు చిన్నప్పుడు కూడా. ఆ మధ్యలోకి వెళ్తే, సో చివర కనిపిస్తుంది ఆ మధ్యలోకి, ఆ మధ్యలోకి వెళ్తే హాయిగా పడుకోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది అక్కడ, చాలా సూపర్గా ఉంటుంది. సో మీకు ఎప్పుడైనా చూపిస్తాను, ఇప్పుడైతే కాదు అది, టైం చాలా తక్కువ ఉంది కాబట్టి, కానీ చూపిస్తాను తప్పకుండా. సో ఎప్పుడో ఒకసారి షార్ట్ రూపంలోనో లేకపోతే ఎప్పుడో బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు, జాతరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. సో మాత్రం చూపిస్తున్నాను. సో ఈ పైకి కూడా ఎక్కుదాము, పార్ట్ 2లో చూపిస్తాను నేను పైకి ఎలా ఎక్కాలి ఏంటనేది. లేదు లేకపోతే ఇప్పుడే చూపిస్తాను, చూద్దాం పదండి. సో మన దగ్గర ఉన్న ఈ సామాను పక్కన పెట్టేసి మనం చూద్దాం. సో అప్పుడు ఎక్కేవాళ్ళం, ఒక చేత్తో పైకి ఎక్కేవాళ్ళం కానీ. So will try then. ఇప్పుడు ఎక్కగలమా? సో ఎక్కొచ్చు, కాకపోతే ట్రై వన్స్, కాకపోతే ఎక్కలేము. ఎవరో ఒకరు వీడియో తీసే వాళ్ళు ఉంటే ఎక్కొచ్చు పైకి. ఆ పైకి మనం ఏం చక్కగా ఎక్కొచ్చు అన్నట్టు. సో అక్కడ నుంచి ఏమైనా ట్రై చేద్దామా? ట్రై చేసి ఎక్కుదామంటే ఎక్కుదాం. ఇక్కడ నుంచి ఎక్కొచ్చు పైకి. ఇది ఇక్కడే పెడదాం. సో కిందికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్దాం మనం, ఓకేనా? రైట్, రైట్, ఇలా పైకి ఎక్కొచ్చు. ఓకే, మ్యాక్సిమం వచ్చినట్టే పైకి వెళ్దాం.
రైట్, ఓకే, ఎక్కేసామండి. రైట్, సో ఈ గుండు పైకి ఎక్కేసాం మనం పైకి. చూసుకోండి, తాండా కనిపించేదంతా తాండా. అండ్ చూసుకోండి, సో ఇటుపక్క కూడా పొలాలు చాలా సూపర్గా ఉంటాయి, మామూలుగా ఉండవు. సో మీకు ఒక ఆంజనేయ స్వామి చూపిస్తాను అన్నాను కదా. సో ఆంజనేయ స్వామి వచ్చేసి, సో అక్కడ వేప చెట్టు ఉందా, వేప చెట్టు దగ్గర ఉంటాడు. ఎక్కడంటే, సో ఈ కింద మీకు ఒక వేప చెట్టు ఉంది కదా, ఆ వేప చెట్టు దగ్గర ఒక ఆంజనేయ స్వామి ఉంటాడు. అండ్ చూసుకోండి, ఇదంతా ఆడుకోవడానికి, కూర్చోవడానికి, చదువుకోవడానికి, అబ్బా ఎక్సలెంట్ అంటే మామూలుగా ఉండదు. మామూలు ఎక్సలెంట్ అంటే మామూలుగా ఉండదు. చూసుకోండి. సో ఇలా ఒక్కసారి మీకు కిందికి చూపిస్తాను. That's it. Okay, గుడి చూసుకోండి. ఎస్, సో ఆ పైన కూడా ఒకసారి వెళ్ళి చూపిస్తాను నేను బయ్యారం అదంతా. మా ఊరు కూడా బాగానే కనిపిస్తుంది అక్కడ నుంచి. ఇలా ఉంటుంది అన్నమాట మొత్తం. సో చూసుకుంటే రైట్, సో ఇలా ఉంటుంది మనకి మా గుడి అంతా. మొత్తం ఒక చుట్టూ తిరిగి చూపించారు మీకు. కిందికి దిగడం మాత్రం ఒకంత ఈజీనే, దుంకడం అంతే, ఇంకా ఇలా డమ్మ డమ్మ దుంకేసిపోవడం అంతే. సో ఇక్కడ నుంచి మెల్లగా ఇలా స్లైడ్ చేస్తూ దిగాలన్నమాట. ఓకే, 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 then ఇక్కడ నుంచి ఎక్కే వాళ్ళము మామూలుగా. సో కొంచెం అలా దుంకేసాం. సో ఇటు నుంచి పైకి ఎక్కొచ్చు అనుకుంటా. ఎక్కుదాం, ట్రై చేద్దాం. ట్రై అంటే ట్రై చేద్దాం, ట్రై అయితే చేద్దాము. సో ఇబ్బందిగా ఉంది, ఎక్కేస్తాను కొంచెము. ఒక్కడికి ఎక్కడానికి ఎవరైనా ఒక కెమెరామెన్ అయితే బాగుండేది కానీ. So okay, oh my God, చూసుకుందాం. ఓకే, రైట్, పైకి వచ్చేసాము. ఇంకొంచెం పైకి ఎక్కితే సరిపోతుంది. ఇలా పెడదాం, కెమెరాలు ఇలా పెట్టి ఎక్కడానికి ట్రై చేద్దాం. ఓకే, ఎక్కేసాం పైకి. సో ఈ ప్లేస్లో అంతా మేము కూర్చునే వాళ్ళము, ఆడుకునే వాళ్ళము, పాడుకునే వాళ్ళము. సో మా జనరేషన్లో బాగా ఆడుకునే వాళ్ళం అప్ప. చూడండి, సో ఇలా పైకి ఇక్కడ గుండు. సో ఇలా ఉంటుంది.
సో ఇటుపక్క వెళ్ళొచ్చు అండ్ తర్వాత ఇటుపక్క కూడా వెళ్ళొచ్చు. సో ఇటుపక్క వెళ్ళి అటు దిగుదాము మనం, ఓకేనా? ఓకే రైట్, ఇదంతా నాచు అనుకుంటా. సో ఓకే, ఇదంతా నాచు అనుకుంటా, చూద్దాం. ఇలా ఎక్కుతుంటే పైకి ఇలా సూపర్గా ఉంటుంది. నేను ఒక బొయ్యారం అని చెప్పాను కదా, అది చూపిస్తాను. ఇది ఎగ్జాక్ట్లీ స్వామివారి పైన మనం ఎక్కాము. ఇది చూడండి, ఎగ్జాక్ట్లీ ఈ గుండు పైన ఎక్కామండి. జనరల్గా ఈ గుండు పైన ఎక్కేవాళ్ళము. సో ఈ గుండుకున్న స్పెషాలిటీ ఏంటంటే దీనిపైన కూర్చుంటే ఎఫ్ఎం వస్తుందండి. హైదరాబాద్ నుంచి ఎఫ్ఎం వస్తుంది. ఇలా కూర్చొని మనం కూర్చుంటే FM, Hyderabad FM, radio Mirchi and 90.1, తర్వాత రేడియో సిటీ, ఎఫ్ఎం రెయిన్బో అన్నీ వస్తాయి ఈ గుండు పై నుంచి. సో ఇలా చూసుకోండి. రైట్, ఓకే, జై శ్రీరామ్. సో ఇలా ఎక్కితే నేను చూసాను కదా, ఒక బొయ్యారం ఉంటుందని ఈడ అని చెప్పాను కదా. సో అది బొయ్యారం. సో లైట్ వేసి ఏముందని చూసుకునే ప్రయత్నం చేద్దామా? సో చిన్నగా ఉన్నప్పుడు మేము ఇందులోకి వెళ్ళి వచ్చామండి జనరల్గా. చూడండి ఇలా ఉంటుంది, కానీ పిల్లలు రాయేశారు. ఇది లోపల మొత్తం బొయ్యారము. సో అందుకోసం మనం చూడలేము. ఓకే రైట్, ఇదిగోండి అలా కిందికి దిగితే ఇదంతా తాండా, మా ఊరి తాండా. Okay right. So ఈ గుండు కూడా మేము ఎక్కేవాళ్ళం. సో ఈ గుండు ఎక్కేవాళ్ళము. ఈ గుండు ఎక్కి ఆ పైకి ఉంది కదా, ఆ గుండు ఎక్కి అటు నుంచి ఊరుని చూసేవాళ్ళం అన్నట్టు. సో ఇలా వెళ్తే చూసుకోవచ్చు మనం కూడా.
దీన్ని కూడా మీకు ట్రై చేసి చూపిస్తాను. సో దీనిపైకి వెళ్ళాలంటే ఒక గుండు పై నుంచి ఇంకొక గుండు పైకి జంప్ చేయాలి. జంప్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ రెండు గుండ్ల మధ్యలో సందు ఉంటుంది. ఆ సందును దాటుకొని వెళ్తే ఇంకొంచెం పైకి వెళ్తే చివరిగా మా ఊరు మొత్తం కనిపిస్తుంది అనమాట. సో వచ్చేసాము. ఇంకో గుండు పైన కూడా జంప్ చేయాలి. జంప్ చేసేసాను కూడా. సో ఇది చూడండి, మా ఊరు మొత్తం ఓవర్ వ్యూ చాలా బ్యూటిఫుల్ కంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. సో అప్పుడప్పుడు ఊరుని మొత్తం చూడాలనుకుంటే ఈ గుండు పైనకి వస్తే చాలు, ఊరు మొత్తం కనబడుతుంది లాస్ట్ నుంచి చివరి వరకు. ఆ మధ్యలో ఉన్నది రోడ్ అన్నట్టు, రోడ్డుకు అవతల అవతల ఊరు తాండా ఉంటుంది.
ఓకే, ఇది తాండా. ఎస్, జై శ్రీరామ్. That's super కదా. యా, సో అలా కిందికి వెళ్ళొచ్చు మెట్లు.
ఇలా కిందికి వెళ్తే స్వామివారి మెట్లు, అక్కడ రాయి చెట్టు అండ్ ఈ తాండా. సో ఒక్కసారి జాగ్రత్తగా తిరుగుతూ చూడండి. ఓకే. మా ఊరు. Hi, that's my village. Okay. Okay. And ఇలా వెళ్ళి మెల్లగా సో దీనిపైకి జంప్ చేయాలి. ఓకే, then ఇలా వెళ్ళి ఇలా వెళ్తే, సో చిన్నగా ఉన్నప్పుడు మేము ఒక హెలికాప్టర్ గుహ అని మేము ఒక పేరు పెట్టుకునే వాళ్ళము. సో ఆ హెలికాప్టర్ గుహ మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది చూసుకోండి. అంతా చాలా విషయాలు మాట్లాడతాను, ఇది చూపించి, వీడియో చూపించి మీకు. సో ఇదంతా ఒక హెలికాప్టర్ గుహ అన్నమాట. So this is helicopter గుహ అనేవాళ్ళం. సో ఇందులో వెళ్ళి కూర్చొని మేము ఎంచక్కా హాయిగా స్నాక్స్ తెస్తే కూర్చొని తినేవాళ్ళం ఇక్కడ మేము. యా, ఇక్కడ నుంచి బాగా కనిపిస్తుంది. Yes, this is the place. దీని ఏమన్నాం, హెలికాప్టర్ గుహ అనేవాళ్ళము. సో ఇందులో కూర్చొని ఒకటి అక్కడ సీట్ లాంటి ప్లేస్ ఉంటుంది. సో దానిపైన కూర్చొని ఎంజాయ్ చేసేవాళ్ళం. అటు సైడ్ వెళ్తే అయిపోయి మనం వెళ్ళిపోయినట్టు ఇంటికి ఇక. ఓకే, అటు సైడ్ నుంచి దిగి వెళ్ళాలి. మామూలుగా ఇటు సైడ్ నుంచి కూడా వస్తుంది, దిగుదాం. ఎస్, చూసుకోండి, ఇక్కడ వేప చెట్టు, తేనెలు అవి ఉంటాయి, చాలా ఉంటాయి. సో తినొచ్చు. ఎస్, ఇది తాండా. ఇలా కొంచెం దీని పక్కలకి వెళ్తే మనం చూసుకోవచ్చు అన్నమాట ప్లేసెస్ని. ఎస్, స్లో స్లో, చాలా ఏటవాలుగా ఉంది ప్లేస్ అయితే. సో ఇక్కడ నుంచి చిన్న ఊట నీరు అయితే వస్తుంది, ఎక్కడ నుంచి వస్తుందో తెలియదు మనకు. చూసుకోండి.
చిన్న ఊట నీరు ఇలా పారుతూ ఉంటుంది. సో వ్యూ అయితే బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఒక చిన్న ఇల్లు లాంటి ప్లేస్ని చూపిస్తాను అన్నాను కదా, సో ఆ ప్లేస్ని చూపిస్తాను మీకు. That's it. And ఇది వచ్చేసి కూడా ఒక గుహ లాంటిది అన్నట్టు చూసుకోండి. జనరల్గా మేము అప్పుడైతే చిన్న ఉన్నప్పుడు చాలా ఆడుకునే వాళ్ళము. సో ఇలా వెళ్ళి అక్కడ చూస్తే అతల నుంచి అతలకి మనం గుళ్ళోకి వెళ్ళొచ్చు. సో బ్యూటిఫుల్గా సూపర్గా ఉంటుంది అదైతే. ఓకే రైట్, వెళ్దాం. సో ఇదన్నమాట. ఓకే, సో అలా కొంచెం లోపలికి వెళ్ళి మనం లోపల సైడ్ నుంచి వెళ్దాం మనము. సో ఇప్పుడు బాగుంటుంది. సో ఇది ఆదిశేషుడు. రైట్, ఇలా కొంచెం లోపల వెళ్తే లోపల నుంచి మనం బయటికి వెళ్ళొచ్చు అన్నమాట. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. చూడండి, మనం ఒక ప్రదక్షిణనే కంప్లీట్ చేసాం మొత్తం కదా. సో నేను ఈ గుహ నుండి చిన్న ఇల్లు లాంటి ప్లేస్ అన్నాను కదా, సో దీంట్లో నుంచి బయటకు వచ్చినాను అనమాట. సో తీసుకుంటే అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. దాన్ని చూసుకోండి. రైట్, వా that's great కదా. చాలా వెళ్ళి కొంచెం గుడి ఫొటోస్ తీసుకొని వెళ్ళిపోదాం మనం. Okay right. So ఇలా చూసుకుంటే సో వెనక్కి వచ్చేస్తాం ఇలా. రైట్, మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం అన్నమాట. ఇది గుడి చూసుకోండి. రైట్, ఇలా ఇలా రావచ్చు. ఈ ప్లేస్ అంతా లోపలికి చాలా ఉంటుంది. ఆ పైకి వెనకాల సైడ్ నేను పైకి ఎక్కి చూపించాను మీకు ఆ గుండ్లన్నీ. సో బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి కదా. ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నట్టు. వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది.
మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు కావాలంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలా చేస్తే నేను చేసే ప్రతి వీడియో రెగ్యులర్గా మీకు అప్డేట్గా వస్తుందన్నమాట. ఇంకా చాలా ప్లేస్లు తిరగాలి, చాలా చాలా వీడియోలు చూపించాలి. అంతవరకు బాయ్ బాయ్.